హలో అందరికీ, నేను స్కూల్ దగ్గరికి వచ్చినాను. పది సంవత్సరాల కింద నేను చదివిన స్కూల్ అండి ఇది. మళ్ళీ ఈరోజు పోతున్నాను చూడటానికి. మా బాబుని చేర్చాలని పోయినాను. మామూలుగా అయితే హాలిడేస్ ఇచ్చినారు. సార్లు ఏమన్నా ఉంటారేమో మాట్లాడదామని పోయినాను, లేరు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు స్కూల్లో సైకిల్ తొక్కడం అట్లా ఇట్లా ఆడుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో పెద్దగా పిల్లలు లోపలనే గ్రౌండ్లోనే ఆడుకోవడానికి, బయటకు పోకుండా. బయటికి పోయి ఆడుకునేదే లేదు, లోపలనే అన్నీ ఉన్నాయి. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఎదురుగా కడుతున్నది అంగన్వాడీ. అంగన్వాడీ కూడా పక్కనే కడితే బాగుంటుందని పక్కనే కడుతున్నారు అంగన్వాడీ. అప్పుడైతే అంగన్వాడీ లేదు, ఇంత ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు బాగా పెద్ద ప్లేస్ కడుతున్నారు. ఇది జారుడు బండ. ఒంటరి వీళ్ళు ఇడిచినప్పుడు మనం జారుడు బండ అవి ఇవి ఆడుకుంటాం కదా, ఈ జారుడు బండ. ఇదైతే ఎట్లుండేది అట్లనే ఉంది. ఇది కింద అండి. నేను చదివేటప్పుడు అయితే అది పైన, కింద నేను చదివేటప్పుడు కింద మాత్రమే ఉన్నది. అప్పుడు ఐదు వరకే ఉన్నది, ఇప్పుడు పది వరకు ఉందండి మా ఊర్లో స్కూలు. ఎంత బాగుందో చూడండి. ప్రైవేట్ స్కూళ్ళు కూడా పక్కన పడతాయి. ప్రైవేట్ స్కూళ్ళకి డబల్ ఉంది, అంత బాగుంది మా స్కూలు. చూడండి, పైకి పోవడానికి సైడ్కు మెట్లు ఉన్నాయి. ఇట్లా పైకి పోవాలి, ఇట్లా రైట్ పోయి లెఫ్ట్ తిరిగి పైకి పోవాలి. అది అలా ఎక్కాలండి. చూడండి, ఇవి బాత్రూమ్లు, లేడీస్కు జెంట్స్కు బాత్రూమ్లు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇది ఆడుకోవడానికి పిల్లలకి. అప్పుడైతే ఇవి వెళ్ళలేవులేండి. ఆ ఎదురుగా రేకుల షెడ్ వేసినది చిన్న రూము, వంట చేసే రూము, వంట చేసి పెడతారు కదా ఆ రూము. ఇది పక్కన చేతులు కడుక్కోవడానికి అన్నం తింటే. ఇంత బాగా కట్టినారో అసలు. ఇలాంటి స్కూళ్ళు వదిలేసి ప్రైవేట్ బళ్ళల్లో చదవడం మనకు చాలా దౌర్భాగ్యం అనిపిస్తుంది. ఎంత బాగా చెప్తారంటే అంత బాగా చెప్తారు మా ఊర్లో స్కూల్లో. ఇప్పుడు ఎక్కడ చూసినా గవర్నమెంట్ స్కూల్లో చదువు చెప్పరు అనేదే లేదండి, అంత బాగా డెవలప్ అయింది. అది బోరు. చూడండి చెట్లు చూడండి ఎంత పెద్ద మాండ్లు అయినాయో. మీకు నచ్చితే మా స్కూలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.